హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ పాపం గంగ అయితే ఎలాగోలాగా మణి దగ్గర నుంచి తప్పించుకొని పరిగెత్తుతూ వెళ్ళేసి అక్కడ ఒక గుడి పూజ జరుగుతూ ఉంటే అక్కడ వెళ్ళి ఉంటుందన్నమాట. అప్పుడే గుడి పూజారి దగ్గర ఎలాగోలాగా మాట్లాడేసి, అంటే అక్కడ డ్యాన్స్ జరుగుతూ ఉంటుంది కాబట్టి, ఆ శివుడి దర్శనం దగ్గర డ్యాన్స్ జరుగుతూ ఉంటుంది కాబట్టి గంగ కూడా అర్ధం పరమేశ్వరి వేషం మరియు అర్ధం మరియు పార్వతి వేషం వేసేసి డ్యాన్స్ అయితే మొదలు పెట్టేస్తుందనమాట. అలా డ్యాన్స్ అయితే చేసేస్తారనమాట. మణి కూడా వాళ్ళ మనుషులతో అక్కడంతా వెతికినా కూడా గంగ ఎక్కడా కనిపించదనమాట. అయినా కొద్దిగా అమ్మాయిని చూసేసి గంగ అనే డౌట్ వచ్చేసి అక్కడే దాచిపెట్టుకొని ఉంటారనమాట. ఇవేవి తెలియని గంగ మరియు పంతులు గారు అందరూ అక్కడే ఉంటారనమాట. అంటే అప్పుడే సడన్గా పంతులు గారు ఏమంటారంటే, ఇక ఆ రౌడీలకి తెలియదులేమ్మా, వెళ్ళిపోయారు, నిన్ను కనిపెట్టలేదు, మా మనుషులే నిన్ను ఇంటి దగ్గర దిగబెట్టేస్తారులేమ్మా, నువ్వు బట్టలు మార్చేసుకో అనేసి పంతులు గారు అనడంతో అప్పుడే గంగ అయితే సరే పంతులు గారు అని అంటూ ఉండగానే అప్పుడే మణి ఏమంటాడు అంటే, అంత మీకు అవసరం లేదులే పంతులు గారు, ఆ పనేదో మేం చేస్తాంలే అనేసి మణి వచ్చేసాడనమాట. దాన్ని అంటే గంగా మణిని చూసేసి చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట. అలా షాక్ అవ్వగానే మణి ఏమంటాడంటే, నువ్వు వెళ్ళేసి ఇంటికి వెళ్ళే అవసరం ఏం లేదు, నువ్వు వెళ్ళేసి తొందరగా పెళ్లి కూతురు గెటప్లో రాపో అనేసి అనడంతో ఇక గంగతో పాటు డ్యాన్స్ చేసిన అమ్మాయిలు నలుగురు గంగని రెడీ చేసేసి అక్కడికి తీసుకొస్తారనమాట. పంతులు గారు అయితే ముహూర్తాలు చదువుతూ ఉంటారనమాట. అక్కడ మంత్రాలు చదువుతూ ఉంటారనమాట. అలా చదువుతూ ఉంటే అప్పుడే గంగ మెడలో ఇక ఏం తాళి కట్టేశాడు అనేసరికి అప్పుడే రుద్ర ఎంటర్ అయిపోతాడనమాట. ఎంటర్ అయ్యేసి మణి రెండు చేతులు ఇలా మడత పెట్టేస్తాడనమాట. అలా మడత పెట్టగానే తాళిబొట్టు అయితే కింద పడిపోతుందనమాట. అలా కింద పడిపోగానే మణి అయితే ఏడుస్తూ అక్కడి నుంచి గట్టిగా అరుస్తూ సైడ్కి వెళ్తాడనమాట. కానీ రుద్ర మాత్రం బాగా అంటే బాగా మణిని కొడతాడనమాట, మరియు రౌడీలను కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ అనేవి.